Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే AP హిస్టరీ టెస్ట్ సిరీస్కి సంబంధించి నేను చెప్తానండి. మన Balu IQ యాప్లో ఉంది. సో మీరు కనుక ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లో Balu IQ అని సెర్చ్ చేసి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. AP హిస్టరీ టెస్ట్ సిరీస్తో పాటు మీకు ఇందులో polity and economy test series గురించి కూడా నేను చెప్తాను మీకు. అయితే ఏంటి అంటే so A P history test series అనేది మనకి టాపిక్ వైజ్ టెస్ట్ అయితే మీకు అవైలబుల్ ఉన్నాయండి, ఆన్లైన్లో మీరు రాసుకోవచ్చు. అండ్ దీని తర్వాత మీకు బిట్ బ్యాంక్ ఇస్తాను అనమాట. యాక్చువల్ అంటే బిట్ బ్యాంక్ ఆల్రెడీ ఉంది అందులోనే. అంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, చాళుక్యులు ఏ టాపిక్ ఆ టాపిక్ బిట్ బ్యాంక్ ఉంది. అట్ the same time వచ్చేసి మీకు టెస్ట్స్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి అందులో మీకు. ఓకే, టెస్ట్లు కూడా ఉన్నాయన్నమాట. యాక్చువల్ అంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, బిట్ బ్యాంక్ ఉంటుంది, మీరు అవి డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో మరి అలాగే మీకు కనుక పూర్తిగా థియరీ క్లాసెస్ కూడా మాకు కావాలి సార్ అని అనుకుంటే మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి థియరీ క్లాసెస్ ఉన్నాయన్నమాట. అంటే మీకు మొత్తం ఐదు యూనిట్లు ఎవరైతే ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి ఐదు యూనిట్లు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా చెప్పడం జరిగింది. మొత్తం నేనే చెప్పాను, మొత్తం నేనే చెప్పాను. మంచి ఫీడ్బ్యాక్ ఉంది యాక్చువల్లీ. ఓకే, క్లాసెస్ చాలా బాగున్నాయి అన్నారు స్టూడెంట్స్. ఓకే, మొత్తం అంతా కూడా చెప్పాను ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మహా ఒక్క ఒకటో రెండు టాపిక్స్ ఉండిపోయాయి అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మీకు లిటరేచర్ అయితే చెప్పలేదు ఇంకా నేను. తెలుగు లిటరేచర్ అనేది స్టార్ట్ అవుతుంది రేపు కానీ ఎల్లుండి కానీ స్టార్ట్ అవుతుంది. అది కూడా మీకు ఒక త్రీ ఫోర్ క్లాసెస్లో చెప్పేస్తాను కంప్లీట్గాను. మ్యాక్సిమం మిగతా టాపిక్స్ అన్ని చెప్తాను. అంతా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్ఫెక్ట్గా ఉంది. అండ్ మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉందన్నమాట యాక్చువల్లీ. మరి AP హిస్టరీ టెస్ట్ సిరీస్లో ఏంటంటే ఉంటాయంటే మీకు ఓకే, మీకు ఇదైతే one ninety nine six months validity video classes అన్నీ మీకు డిజిటల్ బోర్డు మీద నేనే చెప్పాను క్లాసెస్. అదే టాపిక్ వైజ్ టెస్ట్ అనుకోండి, ఎగ్జాంపుల్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ రాసిన తర్వాత దానికి రిలేటెడ్ బిట్ బ్యాంక్ ఉంటుందన్నమాట. అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు మీకు చాలా బిట్ బ్యాంక్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే యూట్యూబ్లో కూడా నెంబర్ ఆఫ్ క్లాసెస్ చేయడం జరుగుతుంది ఏపీ హిస్టరీకి సంబంధించి. సో కాబట్టి మీకు ఈ కోర్స్ కావాలనుకుంటే మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే పాలిటీ అండ్ ఎకానమిక్ కూడా, పాలిటీ టెస్ట్ సిరీస్ కూడా ఉంది, నైంటీ నైన్ రూపీస్కి స్టార్ట్ చేశాను అది. సో పాలిటీ టెస్టులతో పాటుగా మిస్లినియస్ బిట్ బ్యాంక్ ఇచ్చాను. And current affairs, polity current affairs bit bank ఉంటుంది అందులో. అంటే మీకు మొత్తం లాస్ట్ వన్ ఇయర్ అంతా ఇచ్చాను, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు మీకు ఏదైతే పాలిటీ Current affairs ఉన్నాయో అవి. ఇంకా అది కూడా అడిషనల్గా ఈరోజు నైట్ కొంచెం యాడ్ చేస్తాను, ఎకానమిక్ అండ్ పాలిటీ కూడాను. రేపు దానికి సంబంధించిన అప్డేట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ మీకు ఆ polity current affairs additional data అనేది అప్డేట్ అవుతుంది. అలాగే ఎకానమీలో టాపిక్ వైజ్ టెస్టులు మీకు ఈ రోజు రేపటి నుంచి మీకు యాడ్ అవుతాయి. మండే నుండి మీకు టాపిక్ వైజ్ అనమాట. ఆల్రెడీ National Income, నీతి ఆయోగ్ అవన్నీ అయిపోయి అవన్నీ యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు ఎనీ టైం ఎప్పుడైనా సరే రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా సరే ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. Ninety nine rupees six months validity. మీరు పీడిఎఫ్లో అయితే మీ తెలుగు మొబైల్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా మరి మన మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు మోస్ట్లీ ఎగ్జామినేషన్ వరకు మ్యాక్సిమం మనం ఎంత అయితే కంటెంట్ ఇవ్వగలుగుతాం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలామంది సైన్స్ అండ్ టెక్నాలజీకి కూడా Current affairs మీరు టెస్ట్ సిరీస్ స్టార్ట్ చెప్పాను, అట్లీస్ట్ ఒక బిట్ బ్యాంక్ లాంటిదని మాకు ప్రొవైడ్ చేయండి అని అడుగుతున్నారు. నేను ఆలోచిస్తాను. ఒకవేళ దానికి కనుక నాకు పాసిబిలిటీ ఉంటే నేను మీకు ఒక టూ త్రీ డేస్లో నేను మీకు ఏదో ఒక వీడియోలో అప్డేట్ ఇస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.